ప్రభు నీతో ఉన్నాడనే దానికి రుజువు ఆయన క్రమశిక్షణ. ప్రభు నీతో ఉన్నాడనే దానికి రుజువు నీ లోపల పోరాటము. నీ లోపల పోరాటము ఒకటి, నీ శరీరంలో పోరాటము. రెండు, ప్రపంచం నుంచి నీకు వ్యతిరేకతలు, నీ ఇంట్లో వాళ్ళు కూడా వ్యతిరేకిస్తారు కొన్నిసార్లు. నీ ఇంట్లో వాళ్ళు కూడా వద్దంటారు కొన్నిసార్లు. జాన్ వెస్లీ గారు, ఇంగ్లాండ్ జాన్ వెస్లీ గారు గురించి మాట్లాడుతున్నాను. సరే, ఆ జాన్ వెస్లీ గారు మెథడిస్ట్ చర్చ్ని ఆరంభించిన జాన్ వెస్లీ గారు, ఆయన ఊరూరు తిరిగి యేసు గురించి మాట్లాడేటప్పుడు ఒక్కొక్క ఊర్లో ఆయనని తిట్టేవాళ్ళు, ఆయనని వ్యతిరేకించే వాళ్ళు, ఆయనని ద్వేషించే వాళ్ళు. ఆయన చక్కగా సేవ చేసుకుంటూ తిరిగేవాడు. యావరేజ్గా ప్రతిరోజు ఆయన 200 మైళ్ళు కంటే ఎక్కువ గుర్రపు సవారీ చేసేవాడు. ఎంత కష్టపడి సేవ చేశాడో. ఇలా సవారీ చేస్తూ దేవుని యొక్క కార్యాలని చేస్తూ ఉంటున్నప్పుడు ఒకరోజు పొద్దున్నుంచి ఆయన ఎవడూ తిట్టట్లే, ఆయన ఎవడూ తిట్టట్లేదు, ఎవరు కూడా ఆయనని ఏమీ అనట్లేదు, అందరూ ఆయనతో బాగా మాట్లాడుతున్నారు, ఆయన చెబుతుంటే అందరూ భలే కూర్చొని వింటున్నారు. ఇలా అంత సౌఖ్యంగా జరుగుతూ ఉంటే జాన్ వెస్లీ గారు సేవ మానేసి ఊరు బయటకెళ్ళి ఓ పొలాన్ని ఎత్తుక్కొని గుర్రాన్ని అక్కడ చెట్టుకు కట్టేసి ఆ పొలం గట్టు దగ్గర మోకరించి, ప్రభా నేనేమన్నా పాపం చేశానా, నేనేమన్నా తప్పు చేశానా, నువ్వు నన్ను ఎందుకు వదిలేసావు ప్రభా, శ్రమలు ఎందుకు ఆగిపోయాయి ప్రభా, ఎవడు తిట్టట్లేదే, ఎవడు వ్యతిరేకించట్లేదే, అందరూ నాతో బాగున్నారే, ఈరోజు నేనేమన్నా తప్పు చేశానా అని ప్రార్థన చేస్తున్నాడట. ఇలాంటి వాళ్ళు వింటే మనం చేసేది క్రైస్తవత్వమేనా అని అనిపిస్తుంది. మంది రివర్స్గా మనల్ని ఎవరన్నా ఏమన్నా అంటే నువ్వు నాతో లేవా ప్రభా, నన్ను ఎందుకంటున్నారు అని అనుకుంటాను. వాళ్ళు రివర్స్ లేండి. వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎవరన్నా ఏమన్నా అనకపోతే ఏంది శ్రమలు ఆగిపోయాయి అని వాళ్ళు ఆగిపోయేవాళ్ళు. ఎప్పుడైతే ఇలా మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటున్నారో ఆ పొలమోడు చూసి రాయి తీసుకొని, ఏరా ఇంత పెద్ద మైదానంలో నా పొలమే దొరికిందా నీకు ప్రార్థన చేయడానికని వేసి కొట్టేటప్పటికి ఆ రాయి తెగదేలేటప్పటికి నువ్వు నాతో ఉన్నావు ప్రభా అని లేచి మళ్ళీ సేవ చేసుకుంటూ వెళ్ళిపోయాడట. దేవుడు వాళ్ళతో ఉన్నాడు అనే దానికి రుజువేంటి అని వాళ్ళని అడిగితే, నా శ్రమలే రుజువు దేవుడు నాతో ఉన్నాడు అనడానికి. వాస్తవం కదా. ఆయన క్రమశిక్షణ రుజువు. రెండవది నీలో ఉంటున్న పోరాటం, నీలో ఉంటున్న ఘర్షణ, పాపముతో పెనుగులాటం, పాపముతో నువ్వు పోరాడుతూ రక్తము కారే అంత, హెబ్రీయులకు రాసిన పత్రికలో అంటాడు కదా, మీరు రక్తము కారే అంత ఇంకా పోరాడలేదు. You have not resisted sin to the point of shedding your blood. నీ పోరాటం అయిపోలేదు. నువ్వు అనుకుంటున్నావు నేను చాలా ప్రార్థన చేసి నేను చాలా రక్తం కారే అంత పోరాటమట.
మూడవది, ఇదే నా అంశం ఈ రాత్రికి. దేవుడు నీతో ఉన్నాడు అనే దానికి మూడవ రుజువు ఏంటి తెలుసా? నువ్వు లోకంలో ఉంటావు కానీ ఉండబుద్ధి కాదు. ఇక్కడ ఉంటావు కానీ ఉండబుద్ధి కాదు. ఫిలిప్పీలకి రాసిన పత్రిక 1వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఈ మాట చెప్తున్నాడు, నేను ఇరుకునబడి ఉన్నాను. I'm torn between two things. ఒకటి, వెడలిపోయి క్రీస్తుతో పాటు ఉండబుద్ధి వేస్తుంది. రెండు, ఇక్కడ ఉంటే కొంతకాలం సేవ చేయాలి అని అనిపిస్తా ఉంది. ఈ రెండిటి మధ్యలో నేను చినిగిపోతున్నాను అంటాడు. ఆ తర్వాత అంటాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఇది ఎవరో ఒక పౌలు అనుభవం కాదు, ప్రభుతో నడిచిన ప్రతి ఒక్కడు ఇదే మాట అంటాడు. ఏంటి తెలుసా? ప్రభా ప్రభా ఇక్కడ ఉండబుద్ధి వేయట్లేదు. ఎప్పుడు వస్తావు ప్రభా, నేను వచ్చేస్తాను. ఎప్పుడు వస్తావు ప్రభా, నిన్ను చూస్తాను. ఎప్పుడు వస్తావు, ఎప్పుడు పిలుస్తావు, నీ దగ్గరకు వచ్చేస్తాను. వదినా, నేను నాకు ఆత్మీయంగా ఉండే ఒక అన్న, మేమిద్దరం కారులో ప్రయాణం చేస్తా ఉంటున్నా. చేసేటప్పుడు ఆయనతో మాట్లాడుతూ నేను అన్నా, ఈ మధ్యకాలంలో ఉండబుద్ధి వేయట్లేదన్నా, ఏసై ఎప్పుడు వస్తాడు, వెళ్ళిపోబుద్ధి వేస్తుంది, అసలు ఏముందన్న ఈ ప్రపంచంలో, వెళ్ళిపోబుద్ధి వేస్తాను, ఉండబుద్ధి వేయట్లేదు అని నేను పంచుకుంటుంటే ఆయన అంటున్నాడు, నువ్వు ఇంకా ఆయన రాకడ కోసం ఎదురు చూస్తున్నావా? నాకు అసలు ఉండబుద్ధి టోటల్గా వేయట్లేదు. నేను రోజూ రాత్రి పడుకునేటప్పుడు ప్రార్థన చేస్తున్నా. ఏం ప్రార్థన చేస్తున్నా అంటే, ప్రభువా ఈ రాత్రి నన్ను తీసేసుకో ప్రభువా, రేపు పొద్దున్న నేను కళ్ళు తెరవకూడదు, నిన్నే చూసేయాలని ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ప్రార్థన చేస్తున్నాడు అంట. ఆ మాటలు మాట్లాడుకుంటే ఇద్దరికి ఎంత సంతోషం వేసిందో. మనం ఇక్కడ వాళ్ళం కాదు, ఇక్కడ మనకేమీ లేదు, ఏదో అద్దెకు వచ్చాము, కొంతసేపు ఉంటాం, వెళ్ళిపోతాము. పిల్లలు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము అని మన బైబిల్లో మనం చదువుతాంగా. దాని అర్థం ఏంటో తెలుసా? హెబ్రీ భాషలో వాస్తవంగా దాని అర్థం ఏంటో తెలుసా? దాన్ని అచ్చంగా హెబ్రీ నుంచి తర్జుమా చేస్తే, మరి ఎందుకు మనకు అలా తర్జుమా చేశారో తెలియదు, కానీ హెబ్రీ భాషలో అచ్చంగా తర్జుమా చేస్తే బైబిల్ చెప్తా ఉంటున్న మాట ఏంటంటే, పిల్లలు దేవుడు అనుగ్రహించిన బాడుగ. అంటే దేవుడు పిల్లల్ని రెంట్కిచ్చాడు, లీజుకిచ్చాడు. వాళ్ళు నీ వాళ్ళు కాదు, వాడుకొని మళ్ళీ ఆయనకి ఇచ్చేయాలి. లెక్కడుగుతాడు. నీ జీవం కూడా అంతే, ఏది నీది కాదు. మనం గృహ నిర్వాహకులం మాత్రమే, ఏది నీది కాదు. ఆయన మనకి అన్ని లెక్క అప్పచెప్పడానికి ఇచ్చాడు. ఏది నీ సొంతం కాదు. నీ దేహం గురించి అంటాడు, నీ దేహం దేవుని ఆలయం అని గుర్తెరగరా అంటాడు.
నీ డబ్బు గురించి ఆయన అంటాడు, దావీదు అంటాడు ఈ మాట, నీ స్వసంపాద్యములో నుండి అని అంటాడు. అంటే నీ దగ్గర ఉంటున్నదంతా ఆయనదే. నీ దగ్గర ఉంటున్న వస్తువులు, నీ దగ్గర ఉంటున్న భూమి గురించి ఆయన కీర్తన 24:1 అంటున్నాడు, భూమియు దాని సర్వసంపూర్ణతయు లోకములు దాని నివాసులు యెహోవావే అంటున్నాడు. నీ ఆయుష్ ఆయనదే. ఆయన నరులారా తిరిగి రండి అంటే వెళ్ళిపోవడమే. ఆయన ఆ మాట పిలవనంతసేపు ఆయన మనకిచ్చిన, ఆయన మనకి లీజ్ మీద ఇచ్చాడు ఊపిరి. నీ దేహం ఆయనదే, నీ జీవం ఆయనదే. కొలస్సీ 3:4 చెప్తాది, మనకి జీవమయ్యున్న క్రీస్తు అంటే నీ జీవం కూడా క్రీస్తే, నీది కాదది, ఏది నీది కాదు. ఆయనని ఎంత ఆశపడాలి అని అంటే, యేసుతో నువ్వు నడుస్తూ ఉంటే, యేసుతో నువ్వు నిజంగా బాగుంటే నీకు ఆయన మీద ఎంత ఆశ ఉంటుందంటే, కీర్తనాకారుడితో కలిసి నువ్వు కూడా కీర్తన 73:25 చెబుతావు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు అయ్యా, నీవు నాకుండగా లోకంలోంది ఏది నాకు అక్కరలేదు. అంటే తినడానికి తిండి అవసరం లేదా, పిల్లల ఫీజులు కట్టుకోవడానికి డబ్బులు అవసరం లేదా అని అంటే తగు మాత్రం టెంపరీగానే బతుకుతావు. నీ నేత్రములు అటువైపు ఉంటాయి, నీ దృష్టి అటువైపు ఉంటుంది, నీ గమనం అటువైపు ఉంటుంది, నీ ఆప్యాయత అటువైపు ఉంటుంది, నీ మనస్సు అటువైపు ఉంటుంది, నీ ఇష్టం అటువైపు ఉంటుంది, నీ భవిష్యత్తు అటువైపు ఉంటుంది. ఇక్కడ ఏముండదు, అంతా అటే అటే అటే.